రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా సుపరిపాలన తొలి అడుగు గడప గడప కార్యక్రమం రాష్ట్రం అంతా కూడా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త బూత్ కన్వీనర్ దగ్గర నుంచి ఎమ్మెల్యే దాకా ప్రతిరోజు కూడా ఆయా ప్రాంతాల్లో ఇల్లిళ్ళు తిరిగి ప్రతి ఒక్కరిని కూడా పలకరించి ఆ యొక్క సుపరిపాలన తొలి అడుగు గడప గడప కార్యక్రమం. సంతోషం ఏంటంటే ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గం అగ్రస్థానంలో నిలిచింది. ఈరోజు పద్నాలుగో తారీఖు, రెండో తారీఖున కార్యక్రమాన్ని ప్రారంభించాం. పన్నెండు రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో బూత్ కన్వీనర్లు, కో బూత్ కన్వీనర్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, కార్పొరేటర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, క్షేత్రస్థాయిలో ఉన్న ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఓ పన్నెండు రోజుల పాటు తమ పనులన్నీ పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకి తిరిగినటువంటి ఈ గడప గడప కార్యక్రమం రాష్ట్రంలోనే నెల్లూరు రూరల్ ప్రథమ స్థానంలో రావటం మాకు అందరికీ సంతోషంగా ఉంది. ఇది నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సమిష్టి కృషి ఫలితం, సమిష్టి కష్టం. ఇందుకు కష్టం చేసినటువంటి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి రెండు చేతులు జోడించి సవినయంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సుపరిపాలనా తొలి కార్యక్రమంలో మా కార్యకర్తలు కానీ, ఎమ్మెల్యేగా నేను కానీ, మా నాయకులు కానీ ఇంటింటికి వెళుతున్నప్పుడు ప్రజల్లో ఒక అపూర్వ స్పందన, ప్రజలందరి నోటి వెంట ఒకే మాట, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన చంద్రబాబు నాయుడు గారు తన పరిపాలనా దక్షతతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ, అభివృద్ధి పనులు వేగవంతం చేస్తూ, ఆర్థిక పరిస్థితి బాగలేకున్నా గత ప్రభుత్వ విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసిన ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఇంటింటికి నాలుగు వేలు పెన్షన్ కానీ, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద చదువుల కోసం డబ్బులు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, అన్నా క్యాంటీన్లు, పేదవాడి ఆకలిని తీర్చి అన్నా క్యాంటీన్లు కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తూ ఉన్నారు.
అంతేకాదు, ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం కానీ, అన్నదాత సుఖీభవ కింద అతి త్వరలో రైతులకి ప్రోత్సాహక నిధులు కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు గారు ప్రకటించారు. అంతేకాకుండా ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే. అలాంటి ఆంధ్రప్రదేశ్కి అద్భుత రాజధానిని నిర్మిస్తూ ఉన్నారు. అన్నిటికీ మించి ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. వీటన్నిటికీ మించి మన బిడ్డల ఉద్యోగాల కోసం పారిశ్రామిక పెట్టుబడులు ఆకర్షిస్తూ ఉన్నారు. అంతేకాకుండా గతంలో చంద్రబాబు నాయుడు గారు పాతికేళ్ల ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కంప్యూటర్లు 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 అంటే చాలామంది కంప్యూటర్లు కూడిపెడతాయా, కంప్యూటర్లు ప్రజలకు ఏం మేలు చేస్తాయని ఒక దుష్ప్రచారం చేశారు. మేమందరం కూడా ఆ రోజు నిజమైన నమ్మాం. కానీ ఆ తర్వాత కంప్యూటర్ రంగంలో వచ్చిన మార్పులు ఈనాడు ప్రపంచం అంతా కూడా తెలుగు వాళ్ళు అత్యధిక స్థానంలో కంప్యూటర్ రంగంలో ఉన్నారంటే కంప్యూటర్లు కూడిపెట్టడమే కాదు, గుడ్డ తీసేయటమే కాదు, ఇళ్ళు సైతం కట్టించి లక్షల కుటుంబాల దశ దిశ మార్చాయంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో తీసుకున్న నిర్ణయం. అదే రీతిలో ఈనాడు ప్రపంచం అంతా quantum valley quantum valley quantum valley అంటుంటే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి రాని విధంగా అందరికంటే వేగవంతంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించి క్వాంటమ్ వ్యాలీ ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఆచరణలు చూపిస్తూ ఉన్నారో రాబోయే మూడు తరాలకి ఇది ఎంతో మేలు చేయబోతుంది. ఇవన్నీ కూడా విద్యావంతుల నోట ఒక మాట, మధ్యతరగతి సామాన్య కుటుంబాల నుంచి ఒక మాట, పేదోళ్ళ నోట్ల నుంచి ఒక మాట, అందరి నోట ఒకే మాట, తెలుగుదేశం పార్టీ పాలన అద్భుతంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, యువనాయకుడు నారా లోకేష్ గారు కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో రాష్ట్రాన్ని అన్ని రకాల ముందుకు తీసుకుని పోతున్నారు. మాకందరికి కూడా చాలా సంతోషం ప్రజల్లో వస్తున్న అపూర్వ స్పందన చూసి. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నేను మనవి చేసేది ఒకటే, మనం కూటమి, తెలుగుదేశం పార్టీ కూటమి, తెలుగుదేశం జనసేన బీజేపీ అందరం కూడా కలిసికట్టుగా ఇదే పందాలో కొనసాగాల, నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలా, అధికారంలో మనం ఉన్నాం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలా, ఆ యొక్క ప్రజలకి అందుబాటులో ఉండాలా. ఆ విధంగా ఉన్నప్పుడు ఎప్పటికీ కూడా ప్రజల గుండెల్లో మనం ఉంటాం. మనందరి లక్ష్యం ఒకటే, ఎక్కడికక్కడ ప్రజా సమస్యల్ని పరిష్కరిస్తూ అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కష్టాన్ని ప్రజలకు వివరిస్తూ అన్ని రకాల కూడా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ, ప్రతి కార్యకర్త నెల్లూరు రూరల్లో ఉండే తెలుగుదేశం పార్టీ ప్రతి కార్యకర్త సమిష్టి ఫలితమే నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి రాష్ట్ర స్థాయిలో నెంబర్ వన్ ర్యాంక్ వచ్చిందని చెప్పిన కూడా సవినయంగా మనవి.
ఇదే లక్ష్యంతో ముందుకు సాగుతాం. తెలుగుదేశం పార్టీ కూటమి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వచ్చే స్థానిక ఎన్నికల్లో వందకి వంద శాతం ఇరవై ఆరు డివిజన్లు, పద్దెనిమిది పంచాయతీలు, పన్నెండు ఎంపీటీసీలు, ఒక జడ్పీటీసీ, ఒక ఎంపీపీ, ఇవన్నీ కూడా గతంలో ఏ విధంగా నేను శాసనసభ్యుడిగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందకి వంద శాతం ఫలితాలు సాధించి ఏ విధంగానైతే రూరల్ నియోజకవర్గ ప్రజల్లో అభిమానం సంపాదించామో అదే అభిమానాన్ని ఇప్పటికి కూడా కొనసాగించి వచ్చే స్థానిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందకి వంద శాతం అన్ని రకాల కూడా గెలవబోతున్నాం. అందరికీ ప్రజల ఆశీస్సులతో ముందుకు సాగుతామని చెప్తూ నా మాటలు ముగించే ముందు చిట్ట చివరి మాట, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మొత్తం నేను మనవి చేసేది ఒకటే, ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల ముందున్న రాజకీయాలు వేరు, ఇప్పుడు ఉన్న రాజకీయాలు వేరు. ఏ కార్యకర్త అయితే, ఏ నాయకుడైతే, ఏ ఎమ్మెల్యే అయితే నిరంతరం ప్రజల్లో ఉంటాడో వారే నాయకులు. ఏ నాయకుడైతే నేను కార్పొరేటర్నయ్యా, నేను సర్పంచ్నయ్యా, నేను ఎంపీటీసీనయ్యా, నేను ఎమ్మెల్యేనయ్యా, నేను ప్రజలకు సంబంధం లేదు, ఐదేళ్లకోసారి దండం పెడతాను, ప్రజలు నాకు దండం పెట్టాలంటే అది జరిగే పని కాదు, అది జరగదు. ఆ రాజకీయాలకి చెల్లు చీటి ఎప్పుడు ఎప్పుడైపోయింది. దయచేసి దీన్ని గమనించి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రజల్లో ఉండటం అలవాటు చేసుకోండి. మీకు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నేను కానీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ ఎప్పుడు అందుబాటులో ఉంటాం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం సంబంధించినటువంటి ఏదైతే ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ దాట్ల చక్రవర్ధన్ రెడ్డి కానీ, నెల్లూరు రూరల్ మండల ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జ్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి కానీ, మేమందరం కూడా ఈ యొక్క రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం మొత్తం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీకు అందుబాటులో ఉంటుంది. ఎప్పుడు ఎవరు ఫోన్ చేస్తే స్పందిస్తాం, అన్ని రకాల ప్రోత్సహిస్తాం. తిరగండి ప్రజల్లో, ఎదగండి నాయకులుగా. ప్రజల్లో తిరిగే వాళ్ళకి, ఎదగాలనుకునే వాళ్ళకి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. అలా మేము తిరగం, ఇంకొకరిని తిరగనివ్వం. ఎమ్మెల్యే కాడికి వచ్చి మాటలు చెప్తాం అంటే నాకు కూడా మాటలు బాగా వచ్చు, మీ అంత రాకుండా నాకు కూడా మాటలు బాగా వచ్చు, మాటలు చెప్పేవాళ్ళంత రాకుండా మాటలు నాకు వచ్చు, నేను మాటలు చెప్తా, కప్పు టీ ఇస్తా, దాంట్లో ఏం తేడాలే. కానీ రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ఎవరైతే ప్రజల్లో ఉంటారో, ఎవరైతే ప్రజల్లో కష్టించి పనిచేస్తారో వాళ్ళని రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఖచ్చితంగా ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే జీవితంలో కష్టాన్ని నమ్ముకుని, కష్టాన్ని ఇష్టంగా చేసుకుని వచ్చినటువంటి వ్యక్తిని కాబట్టి ఆ కష్టం విలువ, కార్యకర్త కన్నీటి విలువ, కార్యకర్త కష్టాల విలువ, కార్యకర్తల నష్టాల విలువ, కార్యకర్త ఆకాంక్షల విలువ, కార్యకర్తల మనోభావాల విలువ స్వయంగా అనుభవించినటువంటి కార్యకర్తను కాబట్టి నేను మూడు సార్లు ఎమ్మెల్యేనైనా నేను ఎప్పుడూ ఎమ్మెల్యే అనుకోను, సగటు రాజకీయ కార్యకర్తగానే భావిస్తా, విద్యార్థిగానే భావిస్తా. నేను ఎప్పటికీ రాజకీయాల్లో లెక్చరర్ని కాను, ప్రొఫెసర్ని కాను, డాక్టరేట్ తీసుకోలేదు, ఎప్పటికీ విద్యార్థినే. ప్రజల్లో మనకంటే తెలివిగలవాళ్ళు చాలామంది ఉంటారు. ఆంధ్ర రాష్ట్రంలో అగ్ర నటులు చాలామంది ఉన్నారు, ఆ నటులు మించిన నటులు చాలామంది ఉన్నారు. అవకాశాలు రాక కొంతమంది నటులు అయ్యారు, నటులు కాల. రాజకీయాల్లో కూడా మేము ఎమ్మెల్యేనయ్యా, నేను కార్పొరేటర్నయ్యా అంటే అయిన వాళ్లే తోపులు కాదు, అవకాశాలు వచ్చాయి కాబట్టి అయ్యారంతే, అవకాశాలు వచ్చాయి కాబట్టి అయ్యారంతే. నిరంతర విద్యార్థులమే. ప్రజల్లో వెళితే, ప్రజలతో కాస్త ఓపికగా మాట్లాడితే అనేక సలహాలు వస్తాయి. వాస్తవం చెప్పాలంటే ఈ క్వాంటమ్ వ్యాలీ గురించి నాకు అంత అవగాహన లేదు, నిజాయితీగా చెప్తున్నా. గడప గడప వెళ్ళినప్పుడు ఒక ఇంజనీరింగ్ పూర్తయినటువంటి పాప బయటకు వచ్చి చెప్పింది. నాకు ఆశ్చర్యం వేసింది. పాప నీ వయసు ఎంతమ్మా అని అడిగా. నా వయసు ఎంత అంకుల్, ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాలు. కానీ ఆ రోజు జరిగినవన్నీ కూడా మా సీనియర్లు ఆంధ్రప్రదేశ్లో కంప్యూటర్లని ఎవరు ఊహించని రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముందుగానే దాన్ని భవిష్యత్తును ఊహించి తీసుకొచ్చాడు. కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఈరోజు క్వాంటమ్ వ్యాలీ గురించి దేశంలో ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయనంత గొప్పగా మన ముఖ్యమంత్రి ఆలోచన చేస్తున్నాడు. అందుకే I love Chandrababu Naidu అని చెప్పని ఆ పాప చెప్పింది. నాకు నిజంగా ఆశ్చర్యం వేసింది. ఓ శాసనసభ్యుడిగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు quantum valley quantum valley quantum valley అంటుంటే నాకే పూర్తిగా అర్థం కాల. కానీ మనకు అర్థం కానంత మాత్రాన ప్రజలకు అర్థం కాకుండా పోతుంది. అందుకే చెప్పా, విద్యావంతుల నోట్లో నుంచి, మధ్యతరగతి నోట్లో నుంచి, సామాన్య కుటుంబాల నోట్లో నుంచి, పేదోళ్ళ నోట్లో నుంచి, అందరి నోట్లో నుంచి రకరకాల కారణాలతో ఒక్కొక్కరి కారణంతో ఒకరు జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం కూటమి అనే పరిస్థితి. కాబట్టి మనం అందరం కష్టించి పనిచేద్దాం, నిరంతరం ప్రజల్లో ఉన్నాం. నెంబర్ వన్ నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టినటువంటి ప్రతి కార్యకర్త దేవుడి పాదాలకి, ప్రతి కార్యకర్త దేవుడి పాదాలకి శిరస్సు ఉంచి నమస్కరిస్తూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ యొక్క కార్యకర్తల, నాయకుల అంకిత భావం, క్రమశిక్షణ, ఆ యొక్క పోరాట పటిమ, ఇలాంటి నాయకులు కార్యకర్తలు పోరాట పటిమ రూరల్ నియోజకవర్గంలో ఉండటం, దానికి నా ఎమ్మెల్యేగా ఉండటం దేవుడిచ్చిన అదృష్టంగా భావిస్తూ ఆ నమ్మకాన్ని కాపాడుకుంటామని ప్రతి కార్యకర్త ప్రతి కార్యకర్త ఆకాంక్ష నెరవేరే విధంగా మాకు అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజా సంక్షేమం, నాకు నెల్లూరు రూరల్ శాసనసభ్యుడిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నాకు ప్రజా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఎంత ముఖ్యమో కార్యకర్తల సంతోషం కూడా, కార్యకర్తల ఆనందం కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే కార్యకర్త కళ్ళల్లో సంతోషం ఉంటేనే ఏ నాయకుడైనా బాగుంటాడు. కార్యకర్తల కళ్ళల్లో కన్నీళ్లు ఉంటే ఆ నాయకుడు నాశనం అవుతాడు. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఎవరు తోపులు కాదు. కార్యకర్తల సహకారంతోనే, ప్రజల ఆశీస్సులతోనే ఈ స్థాయిలో ఉన్నాం అన్నది అడుగడుగునా గుర్తుంచుకుంటే అందరికీ మేలు జరుగుతుంది. రూరల్ నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలారా, ముందుకు కదలండి. ఇదే ఉద్యమ స్ఫూర్తితో, ఇదే పోరాట స్ఫూర్తితో ముందుకు సాగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.